పిఎస్టీవీ న్యూస్కి స్వాగతం జిల్లా కార్యాలయంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి ప్రెస్ మీట్ ఆర్డీటీ సంస్థ రాజకీయాలు మతాలు కులాలకు అతీతంగా స్వచ్ఛందంగా సేవలు అందిస్తోంది దేశంలోనే అత్యంత వెనుకబడిన అనంతపురం జిల్లాతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఆర్డీటీ సేవలు ఎన్నలేనివి విద్య వైద్యం క్రీడా రంగాలతో పాటు పేదరికం రూపు మాపేందుకు ఆర్డీటీ కృషి చేస్తుంది ప్రభుత్వానికి సమాంతరంగా సేవలు అందిస్తున్న ఆర్డీటీ కేంద్ర ప్రభుత్వ తీరుతో ఉనికి కోల్పే పరిస్థితికి వచ్చింది ఆర్డీటీకి మతం భూచి చూపి దేశం నుండి వెళ్లిపేలా చూస్తున్నారు విదేశీ నిధులు రాకుండా అడ్డుకుని ఆర్డీటీ సేవలు అందించలేని పరిస్థితికి తెచ్చారు ఆర్డీటీ మూతపడుతుందని ప్రజల్లో భయం తరడం ఉంది ఎంతో మంది నిరుపేదలకు ఆర్డిటీ చేయత ఇచ్చింది మహిళా సాధికారతకు కృషి చేసింది బతులపల్లి సేవలు కళ్యాణ ఆ రోజు ఇప్పుడే కాదు ఎప్పుడైనా కానీ విద్యా వైద్యం అనేది కూడా చాలా కూడా ముఖ్యమైంది ఈ రెండు కూడా ప్రైవేటు పరం అవుతున్న దాన్ని ప్రైవేటు పరం కాకూడదు విద్య కానీ వైద్యం అది మెడికల్ కాలేజీ కావచ్చు లేదా కావచ్చు వైద్యం ఇవన్నీ కూడా ప్రభుత్వం ఉంటేనే సామాన్యుని కూడా అందుబాటులో ఉంటుంది న్యాయం జరుగుతుంది అని చెప్పేసేసే మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు విద్యా వైద్యాన్ని కూడా ప్రభుత్వ పరంగానే తీసుకొని అన్ని స్కూల్స్ డెవలప్ చేస్తే కాకుండా హాస్పిటల్ డెవలప్ చేసే కాకుండా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంటే ముందు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ అప్పుడుండే రాష్ట్ర ప్రభుత్వం మూడో నాలుగో ఈ రాష్ట్రానికి పర్మిషన్ ఇస్తా అంటే కాదు అని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం పైన పదిహేడు వైద్య కళాశాలను అటాచ్డ్ హాస్పిటల్ కూడా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంది దానిలో ఐదు రెండు వేల ఇరవై మూడు అంటే కరోనా తర్వాత ఈ నిర్ణయం తీసుకొని కేవలం రెండు సంవత్సరాల్లో ఐదు మెడికల్ కాలేజీలు అనేది కూడా పూర్తి చేసి పూర్తిగా కూడా దాన్ని ప్రారంభం చేశారు కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు యొక్క అకాడమిక్ ఇయర్కి రెండు ఒకటి ఒకటి వచ్చి పులివిందలు అవన్నీ కూడా రెడీ అయిపోయేటప్పుడు ఈరోజు అన్నీ కూడా పది మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి దశల వారీగా కూడా ప్రైవేట్ ఫారం చేయడం చాలా అత్యంత దుర్మార్గమైనది దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం మేమే కాదు ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు ఇది కేవలం వారికి దోచిపెట్టడానికి తప్ప మరోటి కాదు వారికి కావాల్సింది కూడా ఈరోజు అంతగా చెప్తున్నారు కదా పీపీపీ విధానం మేలు దీన్ని మెయింటైన్ చేయలేని మళ్ళీ ఈరోజు అమరావతి రాజధాని కూడా మీరు నెత్తిపైన వేసుకొని లక్ష కోట్లు అప్పు తీసుకొని వచ్చేసి రైతుల నుంచి భూమిని లాక్కొని మేము ఐదు సంవత్సరాలు కాదు ఏడు సంవత్సరాలనే కాకుండా లక్ష కోట్లు కూడా చాలదు అని చెప్పేసి మీ నెత్తిపైనే వేసుకునేవాళ్ళు ఈరోజు వైద్యం కావచ్చు లేదు ఎడ్యుకేషన్ కావచ్చు మెడికల్ ఎడ్యుకేషన్ కావచ్చు ఆ కాలేజీని తీసుకోవడానికి ఎందుకు మీరు చేయకుండా రాజధాని కూడా మీరు పీపీపీ విధానంలో చేశారు ఏమన్నా దాన్ని నెత్త నేసుకునే వాళ్ళు దీన్ని కూడా నెత్త అవసరం ఉంది కదా కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రేపు ఈ యువజన స్టూడెంట్స్ వారి యొక్క ఆధ్వర్యంలో పెనుగొండ అంటే ఎక్కడ మెడికల్ కాలేజీలు ప్రారంభించి కొంచెం కట్టడాలు చేసి నిలబెట్టినారు అక్కడ పీపీపీ విధానంలో ప్రైవేట్ భరణం చేస్తే అక్కడే కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పేసి మేము చేస్తున్నాం మేమంతా కూడా వెళ్తున్నాం నేను అందరి కోసమే అందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన ప్లస్ స్టూడెంట్స్ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్య నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా ప్రజల్ని ముఖ్యంగా యువకు యువకులను స్టూడెంట్స్ని కూడా పాల్గొనాలని చెప్పి పిలిపిస్తున్నాం వాళ్ళు అక్కడ చెప్తున్నారు కదా నేను కళ్యాణ్ దుర్గలో చేస్తున్న అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రంగయ్య నాయకత్వంలో చేస్తున్న దాన్ని అనేక రకాల దాన్ని నిలబెట్టాలని చెప్పేసి పాదయాత్ర అని చెప్పేసి అనేక అందు కూడా చేస్తుంది అదేదో ఈ ప్రభుత్వం కాదు ఇక్కడ ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు ఇప్పుడు స్థానికంగా ఉండే ప్రజాప్రతిని వాళ్ళే కాబట్టి అవన్నీ ఏం కాదు వాళ్ళకి స్టాండ్ లేదు వాళ్ళ స్వార్థము వారి తీసుకుని వారి యొక్క స్వలాభం తప్ప ఏం లేదు అందుకోసం ఇప్పుడైనా కానీ ఒక శ్రద్ధ చేసుకొని అసెంబ్లీలోనే చేసుకొని చేసి వెంటనే తీర్మానం చేసుకొని వెంటనే కావాలంటే అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారే చొరవ తీసుకొని ఎందుకంటే లోకేష్ గారు కూడా రుతులు చెప్పారు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు ఢిల్లీకి కూడా వచ్చినామన్నారు పార్లమెంట్ సభ్యులను తర్వాత రాష్ట్రంలో ఉండే పార్లమెంట్ సభ్యులతో పాటు జిల్లా పరిధిలో అన్నీ కూడా ఏం లేదు పార్లమెంట్ కూడా అయిపోయింది ఇంతవరకు రాలేదు ఇదిగో అదిగో అని చెప్పేసి ఫ్రెష్గా చేసుకోమని చెప్పి ఇట్లా చెప్తూ కాలయాపన చేస్తున్నారు వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు ఇంకా చేత కాదని చెప్పేసి ఇప్పటికే మూడు నెలలు నిధులు రాకపోయినా చేస్తామని ఆ పరిస్థితుల్లో అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం కూడా నిర్మిస్తాం మెడలు ఉంచుతాం కూడా తప్పకుండా కూడా తీసుకొని వస్తాం అటువంటి సంస్థను పోగొట్టం అది కావచ్చు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తుంది